Hi friends, welcome back to our channel DJS collections official. Me DJS Madhavi Dinesh. ఇప్పుడు మీరు చూస్తున్నారు beautiful sarees అండి. అది కూడా అన్బాక్సింగ్ sarees. మంచి మంచి రివ్యూ ఇచ్చారు కస్టమర్ అనేది. వీడియో అనేది పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అనేది క్లిక్ చేయండి. ఈ collections మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ నేను డిస్క్రిప్షన్ అనేది ఇచ్చాను వీడియోలో. అదే కాకుండా ఛానల్ మనకి డిస్క్రిప్షన్లో కూడా మీకు శారీకి సంబంధించి డిస్క్రిప్షన్ ఇస్తాను. మీరు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు మీరు చూస్తున్నారు special బొనాన్జా ఆఫర్లో ఇది మనకి సప్లయర్ అనేది ఇస్తున్నారనమాట. Kanchivaram sari, exclusive Kanchivaram sari, zari weaving sari అనమాట. ఇది మనకి శారీ allover అంతా zari weaving వస్తుంది. special designer డిజైన్స్తో వస్తుంది. allover శారీ అంతా double kanchi weaving border తో వస్తుంది. సూపర్గా ఉంది శారీ అనేది. కస్టమర్ అనేది మంచి రివ్యూ అనేది ఇచ్చారు. చాలా బాగుంది అని ఇచ్చారు. 1850 రూపాయలు యాక్చువల్గా అయితే offer ప్రైస్లో మనకి 1999 రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రాతో మంచి కలెక్షన్ అనేది బడ్జెట్ ప్రైస్లో మీకు అవైలబుల్గా ఉందన్నమాట. చాలా super అండ్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి. ఎంత బాగుందంటే అంత బాగుంది.
ఇది పళ్ళు,
ఇంకా మంచి చాలా నచ్చిందంట కస్టమర్కి.
ఇది పళ్ళు ఫ్రెండ్స్. ఇది రన్నింగ్,
ఇది లాంగ్ బార్డర్లో వచ్చింది. లాంగ్ border కూడా మనకి మంచిగా డిజైన్ అనేది ఇచ్చాడు అనమాట.
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్,
క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనకి డిస్క్రిప్షన్లో చెప్పినట్టే క్వాలిటీలో కూడా చాలా నచ్చింది అంట. kanchivaram zari weaving శారీ అనేది కస్టమర్కి చాలా నచ్చిందంట.
ఇది రన్నింగ్, ఇది పళ్ళు.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందంట. మనకి కస్టమర్ అనేది చాలా హ్యాపీగా ఫీడ్బ్యాక్ అనేది ఇచ్చారు మనకి. డెలివరీ అయిన తర్వాత 360 డిగ్రీస్లో వీడియో తీయమంటాం కదా, అలా డెలివరీ అయిన తర్వాత 360 డిగ్రీస్లో వీడియో తీశారు. ఇంకొక శారీ కావాలని అంటున్నారు కస్టమర్ అనేది. కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. మంచి శారీ, ఆషాఢ మాసం శ్రావణ మాసానికి మంచి beautiful శారీ అనమాట ఈ శారీ అనేది. ఇప్పుడు చూస్తున్నారు beautiful super hit Banarasi soft handloom semi Kanchi georgette soft silk zari border sari అనమాట. మనకి ఇన్ని రకాలు ఉన్నాయి ఈ శారీలో. అంతకుముందు నేను ఒకటి కూడా ఫీడ్బ్యాక్ పెట్టాను నేను మీకు, yellow and red colour పెట్టాను. అది వేరే మోటివ్స్ అనమాట శారీ allover అంతా. ఇది వచ్చేసేసి మనకి మామిడి పిందులు వస్తుంది అనమాట. చాలా super అండ్ ఎక్స్ట్రాడినరీగా ఉందంట. ఈ శారీ కూడా చాలా బాగుందని మంచిగా ఫీడ్బ్యాక్ ఇచ్చారు. మీకు ఇంకా ఏదన్నా డౌట్ అనిపించకుండా ఆర్డర్ చేసుకుంటారనే ఉద్దేశంతో నేను ఈ collections అనేది మీకు అన్బాక్సింగ్ ఫీడ్బ్యాక్ కింద ఇస్తున్నాను అనమాట. మీరు ధైర్యంగా ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు క్యాటలాగ్లో ఎలా అయితే చూస్తారో అలానే మీరు మీ శారీ అనేది మీ ఇంటికి రీచ్ అవుతుంది అనేది మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆర్డర్ చేసుకోవాలనిపిస్తుందనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను అనమాట. కాంట్రాస్ట్ పళ్ళుతో బార్డర్తో వస్తుంది. allover సిల్వర్ zari బుట్టీస్తో బాడీ అంతా వస్తుంది.
సిల్వర్ zari border డిజైన్తో వస్తుంది. super క్వాలిటీతో వస్తుంది. సింగిల్ అండ్ మల్టిపుల్ అవైలబుల్ అనమాట. మనకి షిప్పింగ్ అనేది కూడా ఎక్స్ట్రా అనమాట. మనకి డిస్పాచ్ ఆర్డర్ బుక్ చేసుకున్న తర్వాత డిస్పాచ్ అవ్వడానికి 2 డేస్ పడుతుందనమాట. మీరు నచ్చితే గనక ఆర్డర్ చేసుకోండి. 1750 రూపాయలకి షిప్పింగ్ ఎక్స్ట్రాతో ఈ కలెక్షన్ అనేది వస్తుందన్నమాట. ఇది ఏంటంటే handloom semi cotton georgette saree అనమాట. ఇది అమ్మ మాకు ఇద్దరికి శారీ అనేది పర్చేస్ చేసింది. ఒకటి పింక్ అండ్ రెడ్ కలర్. ఇది కూడా మంచి రెడ్ కలర్ శారీ అనమాట. చాలా beautiful ఉంది. అదేమో వేరే రకంగా మోటివ్స్ వచ్చినాయి, ఇది ఒక రకంగా వచ్చింది అనమాట. సో నాకు ఇది చూస్తుంటే, నాకు వీడియోలో చూస్తుంటే ఎట్లా ఉందంటే అచ్చం పట్టు చీర అన్నట్టు అనిపిస్తుంది నాకు. మీకేమో అనిపిస్తుంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకొక beautiful శారీ అనేది అన్బాక్సింగ్ చేయబోతున్నాను, అది మాత్రం మిస్ అవ్వకండి. నేను ఆల్రెడీ ఇది కూడా వీడియో ప్రిపేర్ చేశాను. ఈ వీడియోకి సంబంధించి
పళ్ళు హైలైట్ శారీ అండి. ఈ శారీకి గాయత్రి మంత్రం వస్తుంది. కాకపోతే పళ్ళు గోల్డ్ జరీతో ఫినిషింగ్ ఇచ్చారు. చాలా బాగుంది పళ్ళు. తర్వాత నెక్స్ట్ వచ్చేసేటప్పటికి టాజిల్స్ కూడా వచ్చాయి. చూసారా టాజిల్స్. ఇది వచ్చేటప్పటికి ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఆ ప్లెయిన్ బ్లౌజ్లో బూటీస్ వచ్చాయి. లైట్గా బూటీస్ ఇచ్చారు. ఇది బ్లౌజ్. ఇది ఓవరాల్ శారీ అండి. శారీకి ఇలా పెద్ద బూటీస్ వస్తాయి. శారీకి ఇలా అంచులో ఇలా చిన్న అంచు వస్తుంది.
చూసారు కదా కస్టమర్ మాటల్లో ఈ ఫీడ్బ్యాక్ అనేది విన్నారు కదా.
ఆ అంచు పైన చిన్న చిలకల్లాగా ఇచ్చారు అక్కడక్కడ.
నేను ఇదే కలర్ శారీ తీసుకున్నాను.
ఇదే ఓవరాల్ శారీ.
ఒక కస్టమర్ తీసుకోవాలనుకున్నారు, కావాలంటే ఆర్డర్ చేసుకోండి.
మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మనకి మంచిగా వచ్చింది శారీ అనేది, చాలా beautiful అండ్ మంచి క్వాలిటీలో వచ్చింది శారీ అనేది. ఇప్పుడు మీరు చూస్తున్నారు సాఫ్ట్ రేషం దంకి జమ్దానీ sarees అనమాట. మనకి టోటల్ weaving వర్క్తో all over soft and good క్వాలిటీతో వితౌట్ బ్లౌజ్ పీస్తో వస్తుంది ఈ శారీ అనేది. 900 రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రాతో వస్తుంది. అది కాకుండా బెస్ట్ అండ్ క్వాలిటీ అష్యూర్తో వస్తుంది జమ్దానీ శారీ అనేది. నేను ఈ sarees అన్నిటికి సంబంధించి ఐకార్డ్స్లో నేను డీటెయిల్స్ ఇస్తాను, అక్కడ నుండైనా మీరు వాచ్ చేసుకోవచ్చు. కలర్స్ కానీ ఏమైనా కావాలి అంటే. అంతేకాకుండా వీడియోకి సంబంధించి డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ఇస్తాను, అక్కడ నుండి అయినా మీరు చూడండి. మీకు ఇంకేమైనా కలర్స్ కావాలనుకుంటే కనుక handloom banarasi sarees కానీ, లేకపోతే గాయత్రి మంత్రం శారీ కానీ, లేకపోతే జమ్దానీ శారీ కానీ, ఇంకా 2 sarees ఉన్నాయి కదా అవి కానీ ఏదైనా కలర్స్ కావాలనుకుంటే కనుక చూడొచ్చు అనమాట. నేను లింక్స్ ప్రొవైడ్ చేస్తాను.
ఇది జమ్దానీ శారీ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ప్లెయిన్ ఇచ్చేసాడు border అంతా మనకి ఇలా స్ట్రైప్స్ ఇచ్చాడు. శారీ ఆల్ ఓవర్ అంతా చాలా బాగుంది శారీ అనేది. మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. Thanks for watching me DJS collections official. Me DJS Madhavi Dinesh. Please subscribe my channel for more interesting updates. Please share my channel video.